యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఒక మనిషి వెనక అనేకమైనటువంటి అంధకార శక్తులు, దురాత్మలు చుట్టూ ఎప్పుడు కూడా ఉంటాయి. అది ఎట్లా గమనించవచ్చు అంటే, నేను ఇద్దరు ముగ్గురు వ్యక్తులను చూశాను. ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వాళ్ళు ఎప్పుడైతే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతారో అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా నేను స్టడీ చేసిన దానిలో చాలా చక్కటి విషయాలు తెలుసుకున్నాను. అంటే వాళ్ళ చుట్టూ అనేకమైన దురాత్మలు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళని పూర్తిగా వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళని వాడుకుంటే ఆ అంధకార శక్తులు, చీకటి శక్తులు, ఆ దురాత్మలు వాళ్ళు వాడుకుంటాయి అనమాట. కాబట్టి వాళ్ళ చుట్టూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఎప్పుడైతే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతారో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు గృహాల్లో కానీ మీ ప్రాంతాల్లో కానీ ప్రశాంతమైన వాతావరణం లేదనుకోండి, హృదయంలో నెమ్మది లేని వాతావరణం, ప్రశాంత ప్రశాంతమైన వాతావరణం లేదంటే కనుక ఆ ప్రాంతమును అంధకార శక్తులు, దురాత్మలు ఏలుబడి చేస్తున్న మీరు గుర్తించండి. అది ఎవరు తెలుసుకోగలుగుతారంటే ఎవరైతే ఆత్మీయంగా దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉంటారో, మరి దేవుని స్వరాన్ని వింటూ ఉంటారో వాళ్ళు మాత్రమే గుర్తించగలుగుతారు. మీరు కూడా ఎప్పుడైనా సరే బాగా ప్రార్థనలో ఉండండి. దేవుడు అనేక విషయాలు బయలుపరుస్తూ ఉంటాడు. మాకు తెలిసిన ఒక ఆమె, ఆమె వయసు ఇప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది. ఆమె ఒక ఒక ఊరు ఉన్నది. ఆ ఊరులో మరి అంద అందరికి తెలి నాకైతే తెలిసిన విషయం, ఊర్లో అంధకారశక్తులు, దురాత్మలు బాగుంటాయని. ఆమె గమనించింది ఏంటంటే దేవుడు ఆమె కూడా ఒక వరం ఇచ్చినట్టు నాకు అర్థమైంది. ఆమె బస్సులో వెళ్తున్నప్పుడు ఆ ఊరు మీద ఉండ ఊరు మీదుగా వెళ్తుంటే కనుక ఒక ఏదో ఒక విషాదము, విచారము, నిరాశ అనిపిస్తుంది అని చెప్తూ ఉండేది ఆమె. ఆ తర్వాత వాళ్ళు ఆ ప్రాంతంలో ఒక ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు కూడా అమ్మేసుకుని మళ్ళా వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. చూడండి, చాలామందికి దేవుడు బయలుపరుస్తాడు. అలాగే మీకు కూడా దేవుడు బయలుపరుస్తాడు. మీలో ఆ వరం ఉందేమో చూసుకోండి. మీకు ఎప్పుడైనా సరే ఒక విషాదము, విచారము, కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు విషాదం, విచారం కలుగుతుందంటే అక్కడ భయంకరమైన అంధకారశక్తి, దురాత్మలు ఉన్నట్టు అర్థమవుతుంది. అలానే చాలా ప్రాంతాలు కూడా చూశాను. ఆ ప్రాంతాల్లో కూడా అటువంటి విషాదము, విచారము కనిపిస్తుంటే కనుక అక్కడ దురాత్మల నివాసం బలంగా ఉన్నట్టు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవునికి దగ్గరికి జీవించండి. దేవుడు మీకు అనేకమైన వరాలు ఇస్తాడు. దేవుడు మీకు వివేచన వరం ఇస్తాడు. ఆ విధంగా దేవునికి ఇష్టమైన జీవితం, పరిశుద్ధమైన జీవితం జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అనేక దేవుని యొక్క వరాల చేత దేవుడు మిమ్మల్ని నింపుతాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.